కాదు 20 లక్షలు కాదు, 84 లక్షల జీవులున్నాయి ఈ భూమి మీద.
జీవా జంతువులు.
ఆ 84 లక్షల జీవజంతు జాలంబులలో అతి ఉత్తోత్తమైనది మానవ జన్మము.
మానవ జన్మ.
మళ్ళీ రాదు ఈ జన్మ,
మానవ జన్మముల పురుష జన్మం ఎత్తిన వాడు ఉత్తమోత్తముడు.
ఉత్తముడు. అవును, అందుకని ఈ జన్మం ఇక రాదు గనుకనే ధీమంత వినర ఈ దేహంబునను పల్చ భూతామయంబైన బుర్రకాయ. ధీమంత వినర ఈ దేహంబునను పల్చ భూతామయంబైన బుర్రకాయ. కడు ప్రేమతో దీన్ని కాపాడుదామన్న శతవత్సరంబులా మితియుగలదు. అత్యమందును లేక అడవియో గిరులందో, అత్యమందును లేక అడవియో గిరులందో, నీరమందో లేక నిలకడందో, తనువులో నుండి ప్రాణముల్ తరులు వెనుక కాటికే కాని గొర్రగాదు గవ్వకైనా.
నిలయమందు
గాఢముక్తి ఫలితంబుగాంచగోరి, గాఢముక్తి ఫలితంబుగాంచగోరి శైగ మార్చన చేయ హెచ్చరిక కలిగే.
దాని భావము
పంచభూతంబైన బుర్రకాయ ఇది. దీన్ని కాపాడుదామన్నా శతవత్సరములంటే 100 సంవత్సరములేమితియు.
మితి
అత్యమందులో లేక అడవియో గిరులందో, అత్యమందునే పోతుందో జీవి, అడవి అందే పోతుందో జీవి, గిరులయందే పోతుందో జీవి, నీరమందే పోతుందో జీవి, నిలకడందే పోతుందో జీవి, ఎప్పుడు పోయేది తెలియదు జీవి.
పోతుందో. అవును, ఎక్కడ పోయేది తెలియదు, ఏమయ్యేది తెలియదు.
అత్యమందులో లేక అడవియో గిరులందో, నీరమందో లేక నిలయమందో, తనువులో నుండి ప్రాణములు తరులు వెనుక కాటికే కాని గొరగాదు గవ్వకైనా. గవ్వ కూడా పెట్టదు ఈ శరీరానికి.
శరీరానికి
ఈ శ్వాస వెళ్ళిపోతే ఆ చెత్తకు అయ్యా ఒక 10 రూపాయలు ఇస్తారా? ఈ చెత్త కంటే ఇస్తారా?
ఇయ్యరు.
పెట్టరు. ఉప్పు కూడా పెట్టరు. అదే చనిపోయినప్పుడు శవాన్ని ఎత్తుకుని వెళ్తుంటే కాస్త 4 చినుకులు పడితే చెప్పులున్నవాడయ్యో నా చెప్పులు పాడవుతావో ఏమో ఈ వర్షానికి అని ఆ చెప్పులు ఇడిచి, అమ్మా కాస్త మీ పంచని వేసుకుంటాను ఈ చెప్పులు, ఆ శవాన్ని తగలబెట్టి వచ్చినాక మళ్ళీ నా చెప్పులు నేను పట్టుకపోతాను తల్లి అంటే, అయ్యో అయ్యా కట్టకపోతానమ్మా ఎత్తుకపోతానమ్మా పంపకేసిపోయి అయ్యా అంటారు. మరదే వర్షం పడుతుంది, అమ్మా వర్షం వస్తుంది, ఈ శవాన్ని కాస్త ఈ నీడే పెట్టుకుంటామంటే ఉంచుకుంటారా పెట్టుకుంటారా? ఏంటయ్యా శవాన్ని మా ఇంటి ముందు వేస్తారా?
మోకరించుకుంటారు, ఎగ్గుల పెడతారు.
తీ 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 తీయండి తీయండి వెళ్ళండి వెళ్ళండి అంటారు. అంటే చెప్పుకున్నది కాని విలువ ఈ తనువుకు లేదు.
తనుకులేదు.
అది గ్రహిస్తున్నారా మానవులు?
ఇదో చుట్టాలు రాగానే ఇక రమ్మని భూమి కాడికి తీసుకుపోవుడు.
అవును, ఈ భూమి నాదంటారు.
ఈ 10 ఎకరాలు నాదే, అగో అది రవుతూ, ఇగో ఇది రవుతూ, ఇగో ఇది రవుతూ, ఇది రవుతూ అంటారు.
అవును,
అట్లా చూపెడితే భూమి పక్కున నవ్వుతుంది, ఇప్పటికీ నవ్వుతుంది భూమి.
అవునవును, అనకూడదు.
ఇది నాదే భూమి అంటే ఓరి ముండ కొడుక నీది ఎట్లయితుందిరా, నా గర్భాన్ని చీల్చుకొని పంట తీసుకొని బతుకుతాను ముండ కొడుక, నాదనకుమని ఇప్పటికీ భూమి పక్కున నవ్వుతుంది.
ఏది నీది కాదు కదా, ఏది నీది కాదు కదా. అందుకని తనువులో నుండి ప్రాణములు తరులు వెనుక కాటికే కాని కొరగాదు గవ్వకైనా గాన ముక్తి ఫలితంబుగాంచగోరి జంగమార్చన చేయ హెచ్చరిక కలిగింది. విన్నావా?
శబ్బాష్ అయ్యా. ఉండగరాది ఘటమును ఉండదు, ఉండగరాది ఘటమును ఉండిన మూడు దినములుండి ఉరుగును భూమిలో, ఎండల వానల కోర్వదు, కొండకులు వ్రాలినట్లు పడిపోవగా భారమెవరు
అవునవునవును, ఉండదు ఈ ఘటము. అవును, అవును మంత్రి.
మూడు దినములు వెన్నెలయుగాయు
మూడు దినములు వెన్నెలయుగాయు
దొండ పండు విధమె ఘటము దూరబండి వ్రాలినట్లు, కొండకులు వ్రాలినట్లు పడిపోవగా భారమెవరు లేరు.
దొరబండి రాలిపో, మూడు దినములు వెన్నెలయుగాయు
రగరగా సొమ్ములు పెట్టి పక పకాన వేరే జములు,
రగరగా సొమ్ములు పెట్టి
పక పకాన వేరు అని ఫలమేమీ లేదు మనకు. వెళ్ళెదరు ఎముకకి పిలువ చల్లగా తమ పిల్లల నెడ బాసి తమ ఇల్లు మంచం మనది కాదు, ఇల్లాగిలి మనది కాదు,
ఇల్లు మంచము మనది కాదు, ఇల్లాకిలి మనది కాదు, ఇంట నుండి వెళ్ళిపోగా ఏ ఇల్లు వెంట
ఇంట్లో నుంచి వెళ్ళిపోగా ఏ ఇల్లు వెంట రాదు. వెళ్ళెదరు ఎముకకి పిలువ చల్లగా తమ పిల్లల నెడ బాసి. నాకింత ముళ్ళున్నదని మురుస్తారు,
ముల్లెలు ఎక్కడి ముల్లెలు ఎక్కడికి ముల్లెలు,
సచ్చినాడు తలాపున పెట్టుకొని పోతారా?
ఆ ముల్లే రాదు, పిల్లలు రాదు.
పోరు. నాకు గొట్టాల గొలుసున్నది, బంగారు గొలుసున్నది, కంఠహారాలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయని వేసుకొని అద్దంలో చూసుకొని పక్క పక్క నవ్వుకుంటారు.
అవును,
అవన్నీ అత్తయా?
ఏవీ రావు. అందుకని ఇక రప్పించు దేవి సుక్కులాదేవి, ఇక దాన కంకణం కట్టుకోవడానికి సంసిద్ధుడనే ఉన్నాను.
మనోహర,
నీ ఆలోచన ఏంటో కాస్త విన్నవించాలి.
కానీ నాకు ఒక సందేహం.
అది ఎలాంటి సందేహము?
ముందెందరో ఇలాంటిగా దానకంకణం కట్టుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. మరి నీవు వారి కోవకు చెందగలవా?
అవునవునవు,
వారి రీతిగా నడుచుకోగలవా?
ఎవరెవరో కాస్త చెప్పు. ఇంతకు ముందు దాన కంకణం కట్టుకున్న వాళ్ళు
అది చేసేయాలి.
ప్రాణేశ వినుడి ఈ పద్ధతి బూన, ప్రాణేశ వినుడి ఈ పద్ధతి బూన, తాను నిదానించిగాగలదొకటి ఆ హరిచంద్రుండు నటమున్ను నిట్టి, ఆ హరిచంద్రుండు నటమున్ను నిట్టి సాకసమునగాది సన్మునింద్రునిచే రాజ్యవర్జితుడయ్యి రమణిని అమ్మి భార్యను కూడా అమ్ముకున్నాడు.
ఆహా, హరిశ్చంద్రుడు
రాజ్యవర్జితుడయ్యి రమణిని అమ్మి వ్యాజింపకను మాలవాని యాజ్ఞకును, వ్యాజింపకను మాలవాని యాజ్ఞకును వల్లకాడునుగాచె వాక్యంబు విడక, వల్లకాడునుగాచె వాక్యంబు విడక ముల్లోకములు మెచ్చ
వాక్యంబు విడక,
ఆ ఫోటోలు కూడా పెట్టు ఫోటో.
ముక్కంటి చేత పన్నిద మిదగట్టె భల్లాన రాజు, పన్నిద మిదగట్టె భల్లాన రాజు భూరి భక్తాచితంబును జేయగోరి మారారి ఏ తెంచె మాయ వేషమున ఇల్లాలి నడిగిన ఇచ్చ తప్పకను, ఇల్లాలి నడిగిన ఇచ్చ తప్పకను తల్లి భావం పెంచి తాను సగ మువ్వి కూకద మహారాజు కోరి భక్తులను ప్రాకటంబుగా మున్ను వరమందియుండ్రి.
ఇచ్చ తప్పకను
ధర్మరాజు సుమంత దప్పలేడయ్యా, ధర్మరాజు సుమంత దప్పలేడయ్యా, నిర్మల జ్ఞానంబు నీతి విచార తమరెట్లు ఈ స్థితి తప్పకుండెదరో, తమరెట్లు ఈ స్థితి తప్పకుండెదరో భ్రమరాంబనాథుండు పరమేశ్వరుండు మాయతో వచ్చి మిమ్మడుగ గోచరము, మాయతో వచ్చి మిమ్మడుగ గోచరము పాయకను సగుడి పార్థివనాథ.
తప్పలేదయ్యే, ఈ స్థితి తప్పకుండెదరో పరమేశ్వరుండు అన్న
మనం
దేవి
త్రిశంకు మహారాజు కొడుకు హరిశ్చంద్రుడు సత్యవాక్య పరిపాలకుడు, ఆడిన మాట తప్పేవాడు, పలికి బొంకేవాడు కాదు, కలలో కూడా అబద్ధం ఆడినటువంటి సత్యవంతుడు హరిశ్చంద్రుడు.
హరిశ్చంద్రుడు అయోధ్యాపురి పట్టణాధీశ్వరుడు
విశ్వామిత్రుడు వారికి ధనమును ఒప్పుకొని ఆ ధనమును తీర్చడానికయ్యి సర్వదా కష్టాలు పడి
ఒప్పుకొని భార్య పిల్లలను అమ్ముకున్నాడు.
భార్యా పిల్లల్ని అమ్ముకొని తుదకు తను కూడా మాదిగాయనకు అమ్ముడు పోయి వల్లకాటికి కాపరి అయి ఉన్నాడు.
అమ్ముకొని అవునవును కాష్టాల గడ్డ అవును
ఒప్పుకున్న రుణాన్ని తీర్చుకున్నాడు. భల్లాన రాజుకు ఇరువురు భార్యలు. ఇరువురు భార్యల్లో ఆ పరమేశ్వరుడు మాయజంగమ వేషం వేసుకుని వచ్చి, నాకు భార్య లేదు అయ్య, నువ్వు దానపరుడివాట, దాన కంకణం కట్టుకున్నావట, అడిగినది లేదనకుండా ఇస్తున్నావట, నాకు భార్య లేదు గనక నాకు నీ భార్యను సంగుమంటే చల్లమాంబని ఉంచుకొని మల్లమాంబనిచ్చాడు.
వచ్చి చల్లమాంబ మల్లమాంబ
అప్పుడు తల్లి భావం పెంచి నీ సత్యానికి మెచ్చుకున్నాను అని నిజరూపము ధరించి ఆ భల్లాన రాజుకు ముక్తి ప్రసాదించాడు ఆ పరమేశ్వరుడు.
అమ్మాయి ప్రక్కలో బాలుడై పడుకున్నాడు.
అలాంటిగానే కూకద మహారాజు ఆయన కూడా మంచి భక్తిపరుడు.
ధర్మరాజు కూడా కలలో కూడా అసత్యమాడినటువంటి వాడు. మరి ఇందరూ ధర్మాత్ములు దానకంకణం కట్టుకొని ఆడిన మాట తప్పకుండా పలికి బొంకకుండా సత్యాన్ని నిలుపుకొని వాళ్ళ కీర్తి యశస్సులు ఆ చంద్ర తారార్కము, సూర్యుడు చంద్రుడు చుక్కలు భూమి ఆకాశం ఉన్నంత కాలము వాళ్ళ పేర్లు చిరస్థాయి నిలిచిపోయినవి.
వాళ్ళ పేరు అవునవును,
మరి అలాంటి వారి కోవకు చెందగలవా?
తప్పకుండా.
కష్టాలు భరించలేక మధ్యలో తప్పుకోగలవా అనే అనుమానము.
లేదు లేదు, అలాంటి వాడిని కాదు. తుదకు నా ప్రాణాన్ని అడిగినా ఇస్తానని ప్రమాణం చేశాను. దేవి, నేను అలాంటి వాడిని కాదు. సత్యమే భజేతే. సత్యాన్ని ఎప్పుడు నమ్ముకుంటావో సత్యము ఎన్నటికీ చెడగొట్టదు. ఆ కోవకు చెందినటువంటి వాడిని. అసత్యమనే మాట నా నోటికే రాదు. ఎవరచ్చి ఏది అడిగినా ఇస్తాను. పుణ్యాత్ములందరికీ చప్పట్లు కొట్టండి. ఎవరచ్చి ఎవరే కానిము ఏది అడిగినా ఇస్తాను.
ఇది మీ కృతనిశ్చయమా, దృఢ సంకల్పమా?
అవునవును,
సరే, మీకు అలాంటి ఉద్దేశం ఉన్నప్పుడు మీ దారిలో నడుచుకునే మీ అర్ధాంగిని నాకు మాత్రం అలాగే అనిపిస్తుంది.
అవును అవునవును.
విన్నావా
వేడుకోవాలి. కొడుకేమన్నాడు అయ్యా సిరియాలుడు?
నాయనా?
నాయనా సిరియాల,
నాయనా, నీ ఆలోచన ఏమంటున్నావు నాయనా?
నీ ఆలోచన ఎలా ఉంది నాయన?
మీ ఇష్టమే నా ఇష్టం, మీ ఇష్టమే నా ఇష్టం అంటున్నాడు కుమారుడు.
మా ఇష్టమే నీ ఇష్టము.
అయ్యా చాకిలేట్లు కావాలి నాకు.
నాయనా సరే.
సరే నాయన. సదాశివుడైన శంకరుని పేరిట స్థాన కంకణం కట్టు.
కైలాసపతి
భవహరణ శుభచరణ నాగాభరణ గౌరీ
భవహరణ
భవహరణ శుభచరణ నాగాభరణ గౌరీ రమణ దిక్కేలేని దీనుల పాలిటి దిక్కై వెలసిన దేవుడవయ్యా. భవహరణ శుభచరణ నాగాభరణ గౌరీ రమణ ఓ నాగాభరణ గౌరీ రమణ.
దాన కంకణం కట్టుకుంటాము, అడిగిన వారికి లేదనకుండా ఎవరు ఏది అడుగుతారో వారికి తప్పకుండా సమకూర్చగలం అని
మీరు అడగకున్నట్టే నేను ఇయ్యకున్నట్టే.
చప్పట్లు వేయండి. అందరు చప్పట్లు వేయండి.
కొట్టండి, తింటారు కాదు, మంచి కొట్టండి చప్పట్లు.
దేవి. అందుకనే అంటారు, భగవంతుని చూడాలంటే కళ్ళు చేసుకున్న పుణ్యం కావాలట, భగవంతుడికి బ్రొక్కాలంటే చేతులు చేసుకున్న పుణ్యం కావాలట, భగవంతుడిని దర్శించుకోవడానికి వెళ్ళాలంటే కాళ్ళు చేసుకున్న పుణ్యం కావాలట. పుణ్యఫలాన్ని అన్ని లభిస్తాయి. పుణ్యం లేకుంటే ఏమి లభిస్తుంది? ఏమీ లభించదు.
భగవంతుని భక్తి పారాయణ వినాలి అనుకుంటే చెవులు చేసుకున్న పుణ్యం.
ఆ భగవంతుడి పేరు మీద మరొకసారి చప్పట్లు కొట్టండి.
చప్పట్లు కొట్టండి. కొట్టబుద్దైన వాళ్ళే కొట్టింది.
దేవి, తుదకు నా ప్రాణాన్ని అడిగినా ఇస్తానని శపథము చేశాడు. మీరు కూడా ఎవరైనా వచ్చి నీ ప్రాణాన్ని అడిగినా, కొడుకు ప్రాణాన్ని అడిగినా లెక్క చేయకుండా ముగ్గురము ఎవరైనా వెనక్కు పోకుండా మునివేసిన అడుగు వెనుతీయకుండా అన్నమాట తప్పకుండా చెల్లించుకోవాలి.
మనోహర, నా సాటి స్త్రీలు ఏది అడిగినా
పోయి భటుడా చీవరా
అయ్యా
తప్పకుండా ఇవ్వగలను.
మన కంచి ఏడు వాడలకు దండోర వేయించు. దండోర ఏమని వేయిస్తావు? చిరుతొండ మహారాజు దానకంకణం కట్టుకున్నాడు. ఎవరొచ్చి ఏది అడిగినా ఇస్తానన్నాడు. అడగకుంటే మీకు బొట్టు, ఇవ్వకుంటే నాకు బొట్టు.
నాయనా పెద్దవాడైన నా కొడుకు మనోహర, పిల్లవాడు
విన్నావా? నాన్న నయనా సిరియాల చల్లగా ఉంది.
పిల్లవాడు పిల్లవాడైంది.
అయ్యా
విన్నావా?
ఏంది సావక?
అడగకుంటే వాళ్లకు ఒట్టు, ఇవ్వకుంటే నాకు ఒట్టు.
ఒట్టు ఒట్టు.
ఇలా అన్నాడు చిరుతొండ మహారాజు అని. వంగవంగ కళింగ కాంబోజ నేపాల భూపాల సౌరాష్ట్ర మగధ లాటాకుంతల 56 రాజ్యాలకు లేఖలు రాసి పంపించు. మన కంచి ఏడు వాడలకు దండోర వేయించు.
చిత్తము ప్రభు.
విన్నావా
అడగకుంటే మీకు ఒట్టు, అడిగితే ఇవ్వకపోతే మాకు ఒట్టు అని చెప్పు.
అని చెప్పు.
ఎట్లా చెప్తావాను ఒకసారి చెప్పరా.
కంచీపురి ప్రజలారా, క్షత్రియ బృందములారా, వైశ్యులారా, శూద్రులారా, మీ యొక్క ప్రతి జాతి వాళ్లకు చెప్తున్నాము. ఈ చిరుతొండ మహారాజు గారు దాన కంకణం కట్టుకున్నాడు. అడిగినది లేదన్న మాట లేదు, ప్రాణాన్నైనా అడిగిన ఇస్తాడు. మీరు అడగండి, అవసరం ఉన్నది అయినా ఇస్తాడు. మీరు అడగకున్నా ఒట్టే, అయినా ఇవ్వకున్నా ఒట్టే. తప్పకుండా అడిగిన దానము కాదనడు. మీ అందరికీ నేను తేట తెల్లముగా చెప్తున్నా. అయ్యా సిరియాల మహారాజా,
ఏ వద్దు నాయనా.
మీరేమా వాళ్ళ భక్తి మీరు నమ్ముకుంటారా?
నమ్ముకున్నాడే. బాలుడాను వినారా, నా పేరు సిరి యాలుడాను గనారా.
నా పేరు
నా పేరు సిరి యాలుడాను కనారా.
లాలితముగ లీలలు నొప్పియు పాలలో చనుని శీలము కలిగిన
లలితముగ లీలలు గొలుసు పాలనే మదిలో నమ్మితి బాలుడాను వినారా.
శీలము కలిగిన
అయ్యా,
సేవక, నా పేరు సిరియాలుడు అంటారు.
అవునవును,
మా తల్లి పేరు సుగ్లాదేవి,
సుగ్గులాదేవి
మా తండ్రి పేరు
చిరుతొండ మహారాజు.
చిరుతొండ మహారాజు. ప్రతి నిత్యము మేము శివుని గూర్చి తపస్సు చేసుకుంటూ రాజ్య పరిపాలన చేస్తూ ఇక్కడ ఉంటున్నాం.
ఇంకున్నదా అయ్యా?
ఇక ద్వారం కాడ ఉండు, మళ్ళీ వస్తాను.
సమాప్తమనా? నో, అన్నం తింటలేవా అనే కట్టెపుల్లైనట్టు అవుతుంది.
ఎవరు అన్నం బంద్ చేసిన పాలే తాగుతున్నా.
నువ్వే పాలు వరకేనా? దబ్బ పాలేసి ఇస్తానవా? మంచిగా చీకు బాంచాను, దండం పెడతా.